హిందువరే <coughs> స్నేహరే ഒറ്റയാൾ ഉത്സവം നടക്കുമ്പോൾ ഹിന്ദുക്കൾ നടക്കുമ്പോൾ അങ്ങനെ അവരെല്ലാം ഉത്സവം നടക്കുമ്പോൾ എല്ലാ സമൂഹത്തിൽ അങ്ങനെ ഹിന്ദുവും ക്രിസ്ത്യാനിയും മുസൽമാനും ഒരു து <laughs> ఆ సూర్యోదయం కూడా ఒరే ఒరే ఆ క్రెమర్ కన్సల్టెంట్లు కూడా దర్జావాస ఒరే నలా ఒక దాని కొరే తో హైదరాబాద్ నుంచి అదే రేలా సభ్యులు కేరళ జిల్లా కార్యమండల నరసన రెడ్డి ఏరాయ్ బాపట్ల పాలన గాను నేరత నిమితకు వెళ్ళిన పెన్షన్ వెక్ష రూలు కొట్టు అలా నిర్వర్తి పూజ రాకును కుదురు ఏటచాదరం వెక్ష రూడ ఆయన వరగొట్ట ప్రకసం వేదబోల వంటి పత్రబసని పగనవతి పర్వ పూర్వ కార్యకలం చేయు ఐవది ఇంకా

ఆ సంశయం కళిక్ష ఈ 当然